ఈరోజు మనం ఈ వీడియోలో కుంభరాశిలో జన్మించిన వాళ్ళు, ఏ నక్షత్రంలో జన్మించిన వాళ్ళకైనా సరే రాహు మహాదశ కానీ, rahuantharadasa కానీ, రాహు యొక్క ఎఫెక్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళు, గత కొంతకాలంగా బాధపడుతున్న వాళ్ళు, ముఖ్యంగా రాహు వల్ల జీవితంలో అన్ని రకాలుగా దెబ్బతిన్న వాళ్ళకి ఈ 5 నెలలు కూడా చాలా సూపర్గా ఉండిపోతుంది. తప్పకుండా ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్లో వాళ్ళు మంచి మంచి ఫలితాలు పొందబోతున్నారు. అయితే ఏ విషయాలపైన ముఖ్యంగా మీరు కాన్సన్ట్రేట్ చేయాలి, ఏ విషయాల్లో మీకు చక్కటి అద్భుతమైన ఫలితాలు వస్తాయి, దానికి ఇంకా ఏమి రెమెడీలు చేసుకోవాలి, ఎలా ముందుకు వెళ్తే లైఫ్లో మంచి టర్నింగ్ పాయింట్ అనేది వస్తుంది అనే విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాం. స్కిప్ చేయకుండా చూడండి.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, బిజినెస్ problems కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక 100 ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరుతాయి, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని, కుజ, గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంత ఉంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశ మహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక 4 వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న 9160803649 అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు 2000 రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి 10 రోజుల లోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. 4 వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న kumbarashi వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో కుంభరాశిలో జన్మించిన ధనిష్ట 3, 4 పాదాలు కానీ, శతభిష నక్షత్రం అన్ని పాదాల వారికి కానీ, పూర్వభద్ర నక్షత్రం మొత్తం 4 పాదాల వారికి కానీ, ఏ నక్షత్రంలో జన్మించిన వాళ్ళకైనా రాహు మహాదశ కానీ రాహు anthardhasa కానీ జరిగే వాళ్ళకి ఖచ్చితంగా ఈ 5 నెలల పాటు కూడా చాలా చక్కగా ఉండబోతుంది. ముఖ్యంగా మామూలుగా 18 ఏళ్ళ రాహు మహాదశ చాలా వరకు నరకంగానే ఉంటుంది. అలాగే ఏ రవి కానీ, చంద్రుడు కానీ, బుధుడు కానీ, గురువు కానీ, శుక్రుడు కానీ, శని కానీ ఈ దశల్లో అంతర్దశలో రాహు ఉన్న వాళ్ళకు కూడా చాలా ఇబ్బందిగానే ఉంటుంది. ఎక్కడో రాహు మహాదశ కానీ రాహు anthardhasa కానీ కలిసి వచ్చేది 100లో 10 మందికే, 90 మందికి రాహు మహాదశ ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. అలాగే రాహు మహాదశలోనే బాగా దారుణమైన అంతర్దశలు ఏంటంటే రాహులో rahuvu, శుక్రుల్లో rahuvu, ఈ రెండు చాలా దారుణం, చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుందన్నమాట. దాని తర్వాత కొంతవరకు రాహువులో కుజుడు, రాహువులో కేతువు, ఈ జరిగే వాళ్ళకు కూడా ఈ జీవితంలో చాలా వరకు శనిలో గురువు, శుక్రుల్లో శనిలో గురువు, గురువులో శని, ఇది కూడా రాహు మహాదశ ఎంత ఏడిపిస్తుందో అంతే ఏడిపిస్తుంది అనమాట. ఈ దశ anthardhasa జరిగే వాళ్ళకు కూడా ముఖ్యంగా కుంభరాశిలో జన్మించిన వాళ్ళకి, ఏ నక్షత్రంలో జన్మించిన వాళ్ళకైనా సరే ఇది చాలా బిగ్ రిలీఫ్ అని చెప్పాలి. వీళ్ళకి మాత్రమే ఈ వీడియో స్పెషల్గా అనమాట. ఎందుకంటే కలియుగంలో మనకు సంబంధించిన అన్ని చెప్పలేని దరిద్రపు దిక్కుమాలి బాధలకి రాహువే కారణం. ఎందుకంటే astrology పరిస్థితులను బట్టి కూడా మారిపోతుంది అనమాట. అప్పుడు అలాగే జరిగింది కాదు, ఇప్పుడు ఎలా జరుగుతుంది అనేది అబద్ధం. కలియుగంలో బలమైన ప్లానెట్ ఏదైనా ఉందంటే rahuvu. చాలా వరకు మనకున్న, అంటే మిగతా ప్లానెట్స్ బలం లేదంటే ఉంది, కానీ దరిద్రపు కష్టాలు, అసలు చెప్పుకోలేని కష్టాలు ఎప్పుడు మనకేంటంటే ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఇబ్బందులే, ఏదో పుండు మీద కారం చల్లినట్టుగానే ప్రతిరోజు పరిస్థితులు అనమాట. ఇక ఉక్కిరి బిక్కిరి అయిపోవడం, ఏం చేసినా సరే మనం ఇక బయటకు రాము, చావే దిక్కు, ఇక మనకి ఎవరు ఆదుకోరు, మన ఇక ఈ సమస్యలు తీరవు, నేను ఎదగలేను, నేను నా వల్ల కాదు, ఇంకా నేను ఇంతే, ఇలాంటి ఆలోచనలకి ఇలాంటి పరిస్థితులకి ఏదైనా కొంచెం పాజిటివ్ చూద్దామన్నా సరే 3 అడుగులు వేసేసరికి 7 అడుగులు దూరం వెళ్ళిపోవడానికి కారణం కూడా రాహువే అనమాట. కాబట్టి అలాంటి రాహుమహాదశ, రాహు anthardhasa జరుగుతూ ఇబ్బంది పడుతున్న ప్రతి ఒక్కరికి కూడా ఖచ్చితంగా 4 నెలల పాటు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ sanivakramలో నేను డిస్కస్ చేసాం. సపరేట్గా రాహుమహాదశ జరిగే వాళ్ళకి ఏ ఏ విషయాల్లో డెవలప్మెంట్ ఉంటుంది, అలాగే వాళ్ళు ఈ 4 నెలల్లో ఎలాంటి విషయాల్లో మంచి డెవలప్మెంట్ చూస్తారనే విషయాలను తెలుసుకుందాం అనమాట. ముఖ్యంగా ఇక్కడ మీకు వక్రం వలన ఖచ్చితంగా ఏలినాటి శనికి బ్రేక్ పడింది, ఏలినాటి శని ప్రభావం తగ్గుతుంది. ఇది ఇప్పటికే 2 వీడియోలు చేసి చెప్పాం. అయితే ఇక్కడ రాహుమహాదశ జరుగుతున్న వాళ్ళకి ముఖ్యంగా రాహు మీ రాశిలో ఉన్నాడు, కుంభలగ్నం వాళ్ళకైతే లగ్నంలో ఉన్నాడు. ఇక్కడి నుంచి రాహు 5, 7, 9 స్థానాల మీద ఎక్కువగా ఎఫెక్ట్ చూపిస్తాడు. ఇక్కడ పంచమంలో గురువు ఉండడం, rahuvu పాజిటివ్గా ఉండి, అంటే ఇప్పుడు ఏంటంటే ఎప్పుడైతే sanivakram వచ్చిందో, కర్మకారకుడైన sani పక్క తప్పుకున్నాడో, rahuvu కూడా తప్పకుండా మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. కుంభంలో ఉన్న rahuvu మంచి ఫలితాలు ఇస్తాడని మీకు గత 5-6 నెలలుగా 3-4 నెలలుగా చెప్తున్నప్పటికీ కూడా నాకేమీ మంచి ఫలితాలు రావట్లేదు అనుకున్న వాళ్ళందరికీ కూడా తప్పకుండా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రాహు వల్ల మానసికంగా ప్రశాంతత కావాలని కోరుకుంటున్న వాళ్ళకి తప్పకుండా ఆ ప్రశాంతత వచ్చే అవకాశం ఉంటుంది. ఎంత క్రిటికల్ problems అయినా సరే మీరు సాల్వ్ చేద్దామని నిర్ణయించుకుని ముందుకు వెళ్ళండి. ఈ 5 నెలల కాలంలో అవి సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎక్కువగా రాహు పెట్టే బాధలన్నీ కూడా అయితే చూడడానికి కనిపించే బాధలు అన్నీ కూడా చాలా దారుణంగా ఉంటాయి. ఐపీ పెట్టి వెళ్ళిపోవడం, మన డబ్బులు లాస్ అయిపోవడం, షేర్ మార్కెట్లో దేంట్లోనో డబ్బులు పోవడం, ఎవరికి చెప్పలేక ఉక్కిరి బిక్కిరి అయిపోవడం, ప్రశాంతంగా ఉన్న జీవితంలో ఏదో ఒక తుఫాను వచ్చేయడం, ఏం కాని అర్థం కాని పరిస్థితులు. లేదంటే మాత్రం మనం ఎవరికి చెప్పుకోలేని బాధలు అనమాట. ఇల్లీగల్ అఫైర్స్ అను, లేకపోతే రకరకాల పరిస్థితులు, బ్లాక్ మెయిలింగు, కొన్ని కొన్ని పరిస్థితుల నుంచి బయటకు రాలేకపోవడం, వేరే మనుషుల చేతుల్లో చిక్కుకుపోవడం, ఎమోషనల్గా మెంటల్గా ఏమీ చేయలేని పరిస్థితులు కూడా రాహువే కారణం అన్నమాట. ఇలాంటి వాటి నుంచి నేను బయటపడాలి, నేను ఎలా చేసినా వీటిని ఏదో అంటారు కదా, మొత్తం వాష్అవుట్ చేసేయాలి, ఇక వీటిని భరించలేను, బయటకు రావాలి అని కోరుకుంటున్న వాళ్ళందరూ కూడా ప్రయత్నించండి. తప్పకుండా ఈ 5 నెలల కాలంలో బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే రాహు వల్ల ఇంకా ఈజీగా బయటకు వచ్చే అవకాశం ఉన్న పరిస్థితులు ఏంటి, రాహు ఏ ఏ స్థానాలు చూస్తున్నాడు అనే విషయాన్ని ఇప్పుడు చూద్దాం. పంచమాన్ని చూడడం వల్ల ముఖ్యంగా రికవరీ ఆఫ్ లాస్ట్ వెల్త్, మీరు ఎవరికో డబ్బులు ఇచ్చి రావట్లేదు, లేకపోతే ఎక్కడో స్టక్ అయిపోయినాయి, షేర్ మార్కెట్లో పోగొట్టుకున్నాం, వీటిలన్నీ నుంచి బయటపడాలి, ఏదో ఒకటి చేయాలి. మళ్ళీ వాటిల్లోనే పెట్టాలా, వాటిలోనే వస్తాయని నమ్మకమా, లేకపోతే కొన్ని కొంచెం చెప్పుకోలేని కొన్ని వాటిల్లో పెట్టుబడులు పెట్టారు, అవి ఏదైనా కావచ్చు, మళ్ళీ అవి చేస్తే వస్తాయి, మీరు ఆలోచించుకోండి కూర్చుని. లేకపోతే వేరే ద్వారా మనం ఏదైనా అమ్మేసా, లేకపోతే ఏదో ఒక చేంజ్ అనమాట, ఇంకో జాబ్ ఏదైనా జాయిన్ అవుదామా, ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దామా, ఏ ఆలోచన ఉన్నా సరే దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నించండి. తప్పకుండా దానికి పాజిటివ్నెస్సే వస్తుంది. ఫస్టే మీకు ఏదో ఓపెన్ డోర్ లాగా అన్నీ కనిపించకపోయినా మీరు ప్రయత్నిస్తే మాత్రం తప్పకుండా ఏ నక్షత్రంలో జన్మించిన వాళ్ళకైనా సరే రాహు ప్రభావం వల్ల మేలు జరుగుతుంది. ఎప్పుడైనా సరే రాహు ఒక మనిషిని ఏదో అంటారు కదా, బికారుని కుబేరుడు, కుబేరుని బికారిగా చేసేది రాహువే. శని శని అంటారు కాదు, కలియుగంలో రాహు వల్లే ఇలా పరిస్థితులు రివర్స్ అయ్యేది. ఇప్పుడు రాహు అనుకూలించడం వలన మీరు కుబేరులు అయిపోతారని కాదు, కానీ తప్పకుండా ఈ ఇబ్బందుల నుంచి ఒక్కసారిగా బయటపడే అవకాశం ఉంటుంది. దానికి మాత్రం ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి. రాహు యాక్టివేషన్ టెక్నిక్స్ అని ఉంటాయి అన్నమాట. మీకు గూగుల్లోనూ యూట్యూబ్లోనూ కూడా తెలుస్తుంది. ఆ రాహు యాక్టివేషన్ టెక్నిక్స్ని అంటే రాహు బలాన్ని పెంచుకోవడానికి కొన్ని కొన్ని మంచి మంచి గైడ్స్ ఉంటాయి, విషయాలు ఉంటాయి. వాటిని ఆచరిస్తూ ఈ రాహుమహాదశ 5 నెలలు ముందుకు వెళ్తే మాత్రం ఖచ్చితంగా ఒక 2 నెలల్లోనే అవన్నీ కూడా పాజిటివ్నెస్ ఇచ్చి అనుకోని మంచి ఆదాయపు మార్గాలు ఏర్పడడం, అనుకోని ఆదాయ మార్గాల నుంచి కూడా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది ఖచ్చితంగా నేను ఏదో పిచ్చి పిచ్చిగా వాగుదామనో వీడియో కోసం చెప్పడం కాదు. ఖచ్చితంగా మీకు ఈ శని వక్రంలో రాహు మహాదశ జరుగుతున్న వాళ్ళందరూ కూడా రాహు యొక్క బలాన్ని పెంచుకుంటే ఫస్ట్ ఏంటంటే రాహు మహాదశ జరుగుతున్న వాళ్ళందరూ కూడా రాహుకి రెస్పెక్ట్ ఇవ్వాలి, అమ్మవారి ఆరాధన చేయాలి. అయితే రాహు మంత్రం రోజు ఇంతసేపు అని చదవాలి, లేదంటే అమ్మవారి ఆరాధన చేయాలి. అమ్మవారిలో కూడా రూపాలైన కొంచెం భయంకర దుర్గాదేవి ఆరాధన, కంప్లీట్గా దుర్గాదేవి ఆరాధన బాగా చేయాలి. ఇంతవరకు చేసామంటే ఇంతవరకు బాగాలేదు, ఈ 5 నెలలు కూడా చక్కగా చేయండి. తప్పకుండా మీరు అనుకున్నవి రోజు రోజుకి రోజు రోజుకి కొంచెం కొంచెంగా పెరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ పంచమానికి సంబంధించిన రాహు దృష్టి ఉంది కాబట్టి మీకు అన్ని ఉన్న సోర్సులు అన్నింటిని ఉపయోగించుకోవాలి. మీరు టైం వేస్ట్ చేయకూడదు, బాగా కష్టపడాలి. ముఖ్యంగా రాహుకి ఏంటంటే పగలు పనిచేయదు, సాయంత్రం 6 ఆ సూర్యోదయం టైంలో వెలుగున్న టైంలో రాహు యాక్టివేట్ అవ్వడు. మళ్ళీ సాయంత్రం 6 నుంచి తెల్లారు 5 వరకు కూడా, అంటే 7 నుంచి 5 వరకు కూడా ఏ పనులు ఉన్నా సరే ఆ టైంలోనే వర్క్ చేయాలి. ఆ టైంలోనే పడుకోవద్దంటే పగల పడుకోండి, లేకపోతే రాత్రి ఒక 5 గంటలు మిగతా టైంలో అయినా సరే వర్క్ చేయాలి. ముఖ్యమైన పనులు డిస్కషన్ కానీ ఏదైనా సరే రాహుమహాదశ రాహు anthardhasa జరిగే వాళ్ళు ఈ 5 నెలల కాలంలో సాయంత్రం 6, 7 తర్వాత చేయండి. అలాగే మనం రాహు యంత్రం అని చెప్తాం. రాహు యంత్రం ఏదైనా దొరికితే దాన్ని తీసుకుని రాహు మంత్రాన్ని శనివారం శనివారం కూడా 2300 లేదా 5000 అయినా సరే ఒక్క శనివారం చేయండి. చాలా వరకు ఈ టైంలో బాగా మంత్రం పనిచేస్తుంది, sanivakram లేదు కాబట్టి తప్పకుండా రాహు మహాదశలో మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక 9వ స్థానాన్ని రాహు చూడడం వలన 9వ స్థానం అంటే ఏంటంటే భాగ్యస్థానం, మన నమ్మకాలు, మన ఆలోచనలు, అలాగే మనకున్న కొంతవరకు ప్రతి విషయంలోనూ కూడా development, luck in all matters, చదువులకు సంబంధించిన విషయాలు, లాంగ్ జర్నీస్, ఫారెన్ ట్రావెల్స్, ఇది చూడాలి అది చూడాలి ఇలాంటి కోరికలు, ఇవన్నిటికి సంబంధించి, లేకపోతే ఏదైనా పెద్ద ఆపర్చునిటీస్ సంపాదించాలి, ఏదైనా పెద్ద పెద్ద కాంట్రాక్టులు, ప్రభుత్వంలో ఏదైనా పదవులు, పార్టీల పదవులు, ఇలాంటి విషయాల్లో కూడా పాజిటివ్నెస్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక సప్తమ స్థానాన్ని చూడడం, అక్కడ కేతువు కూడా ఉండడం వలన ఎవరికైతే భార్యాభర్తల మధ్య సఖ్యత లేదో, లవ్ ఇలాంటి అఫైర్స్ ఇలాంటి వాటిల్లో బాగా నలిగిపోతున్నారో వాటికి సంబంధించి వదిలిపడేద్దాం అనుకున్నా, లేకపోతే వాటిని మనం తేల్చుకుందాం అనుకున్నా, లేకపోతే వాటికి సంబంధించి ఏదో ఒక నిర్ణయం తీసుకోవడానికి గట్టిగా ప్రయత్నించండి. దరిద్రం వదిలిపోవాలని కోరుకునే వాళ్ళందరూ కూడా, వదిలేద్దాం అనుకున్న వాళ్ళకి కూడా ఇది రైట్ టైము. కావాలనుకున్న వాళ్ళకు కూడా, ఏదో ఒక దారి కోసం వెతుకుతున్న వాళ్ళకు కూడా ఇది మంచి టైం అన్నమాట. ఈ విషయాలు కూడా మంచి ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుంది. రాహు యాక్టివేషన్ టెక్నిక్స్, రాహు యంత్రాన్ని పూజిస్తే ఈ 5 నెలల్లో ఇది పూజించకపోయినా మంచి జరుగుతుంది రాహు ఆరాధన వల్ల. దీనివల్ల ఇంకా అడిషనల్గా యాడ్ అవుతుంది అనమాట. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే మీరు మెసేజ్ చేయండి, దానికి రిప్లై ఇస్తాం మేము.